హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం రాగి పిండితో చాలా సింపుల్గా ఇంకా టేస్టీగా రాగి లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక్కసారి ఇలా చేసి చూడండి, ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. అంత టేస్టీగా ఇంకా హెల్తీగా కూడా ఉంటాయి. చాలా సింపుల్ ప్రాసెస్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకొని స్టవ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒక అరకప్పు వరకు పల్లీలని వేసుకొని ఈ ప్యాన్లోకి ఇలా కంటిన్యూగా తిప్పుకుంటూ సిమ్ ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయ్యి పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి పావు కప్పు వరకు నువ్వులను తీసుకుంటున్నాను. నువ్వులు కూడా కొంచెం చిటపటలాడేంత వరకు ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా నువ్వులు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇదే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పల్లీలు ఇంకా నువ్వులు చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇదే ప్యాన్లోకి నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని తీసుకుంటున్నాను. ఈ విధంగా నెయ్యి అనేది హీట్ ఎక్కిన తర్వాత ఒక 10-15 బాదం, అలాగే ఒక 10-15 జీడిపప్పును కూడా తీసుకొని ఇలా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను ఈ బాదం ఇంకా జీడిపప్పుని. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఒక కప్పు రాగిపిండిని తీసుకుంటున్నాను. ఈ నెయ్యితోనే మనకి ఈ రాగిపిండిని ఫ్రై చేసుకోవాలి. ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ కలర్ చేంజ్ అయ్యి రాగిపిండిలోని పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఈ రాగిపిండి కూడా పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనం ముందుగా పక్కన తీసి పెట్టుకున్నటువంటి పల్లీలు ఇంకా నువ్వులు అనేవి చల్లారాయి. వీటిని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. అలాగే ఇదే మిక్సీ జార్లోకి ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి బాదం ఇంకా జీడిపప్పు, అలాగే 4 యాలకులను కూడా వేసుకొని కొంచెం కోర్స్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుంటున్నాను. మరీ మెత్తగా అయితే గ్రైండ్ చేయొద్దు. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పల్లీలు డ్రై ఫ్రూట్ పౌడర్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి ఒక కప్పు తురిమిన బెల్లంని తీసుకుంటున్నాను. అలాగే 2-3 స్పూన్ల వరకు రాగి పిండిని కూడా వేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ పౌడర్ని కూడా ఇదే మిక్సింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు మిగిలిన రాగి పిండిని కూడా ఇదే మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని అన్నీ బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను. మీరు పెద్ద జార్ కనుక తీసుకున్నట్టయితే రాగిపిండి అంతటిని వేసుకొని కూడా మీరు ఒక్కసారి మిక్సీ పట్టుకోవచ్చు.
అలాగే మీరు ఇక్కడ కాజు ఇంకా బాదం బదులు మీకు ఇంట్రెస్ట్ ఉన్న డ్రై ఫ్రూట్స్ని కానీ పల్లీలు కానీ ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ లడ్డు మిశ్రమం అనేది ఇలా ముద్ద అయ్యేటట్టుగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు నెయ్యిని కాచి నేను ఇక్కడ పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నెయ్యిని చూసుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా మనకి లడ్డు చుట్టుకోవటానికి వీలుగా ఉండేటట్టు కలుపుకోవాలి. ఒకేసారి అరకప్పు నెయ్యిని మొత్తంగా వేసుకోకుండా చూసుకొని యాడ్ చేసుకోండి. నెయ్యి అనేది మనం తీసుకున్నటువంటి బెల్లం యొక్క క్వాంటిటీ, అలాగే మనం తీసుకున్నటువంటి బెల్లం అనేది కొంచెం తడిగా కనుక ఉన్నట్టయితే కొంచెం నెయ్యి తక్కువగా పడుతుంది. నేను తీసుకున్న క్వాలిటీకి ఇక్కడ ఇలా కొంచెం నెయ్యి తక్కువగానే పట్టింది అరకప్పు కంటే. ఇలా లడ్డులాగా చుట్టుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇదే విధంగా మిగిలిన పిండినంతా నేను లడ్డూలాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ఇంకా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే హెల్తీగా కూడా ఉంటాయి. చాలా తక్కువ టైంలోనే మనం ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి 18 లడ్డూల వరకు అయ్యాయి. మీరు ఇదే క్వాంటిటీని డబల్ చేసుకొని అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదా, ఈ లడ్డు వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కూడా ఈ లడ్డు రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా బెల్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి. Thank you for watching friends. Keep smiling. Take care. Bye.